అందరూ చెడిపోయారంట, ఒక్క నోవహు మాత్రమే దేవుని దృష్టిలో కృప పొందాడంట. అలా ఒక్కరుగా నిలబడడం కష్టమండి. అందరూ చెడిపోయినప్పుడు మనకి కూడా టెంప్టేషన్ వస్తాం. అందరూ సినిమా పాటలు పాడితే నేను పాడకుండా ఎలా ఉండగలనండి, ఎంత కష్టమండి. అందరూ వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటే నా నోరు అలా కట్టుకొని ఉండాలంటే ఎంత కష్టమండి. అందరూ లోకానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటే సమయాన్ని బట్టి సమయానుగుణంగా మోసాలు చేస్తూ మాటలు మార్చేస్తూ వక్ర మరి పరిస్థితుల్లో వాళ్ళు బ్రతుకుతూ ఉంటే నమ్మకంగా నేను ఎలా ఉండాలండి? It is difficult, it is difficult, maybe difficult, but it is not impossible. కష్టం అనిపించవచ్చు, అసాధ్యమైతే కాదు కదా. నోవహు నిలబడ్డాడు. సో నోవహు జీవితంలో Noah had a strong relationship with God. చాలా శ్రేష్టమైన బంధాన్ని దేవునితో కలిగి ఉన్నాడు. మనుషులు ఎలా ఉన్నా సరే నాకు అనవసరం, మనుషులందరూ దేవునితో అనుబంధాన్ని లేకుండా వారు దేవునికి దూరంగా బ్రతికారు, చెడు మార్గాల్లో బ్రతుకుతూ ఉన్నారు. నోవహు మాత్రము దేవునితో సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉండి దేవుని దృష్టిలో కృప పొందాడు. అంత మాత్రమే కాదు, Noah also heard from God. దేవునికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు.